విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. బాబాను ఆశ్రయించినటువంటి బిడ్డల చుట్టూ ఎప్పుడూ ఒక రక్షణ వలయం ఉంటుంది. సద్గురువు యొక్క కృప అనేటువంటి ఆ రక్షణ వలయము మన జీవితానికి ఎంతగా దోహదపడుతుందంటే, ఎవరైతే బాబాను ఆశ్రయించారో ఆశ్రయించినటువంటి బిడ్డలను బాబా పతనం కానివ్వడు. అదేవిధంగా ఎక్కడా కూడా వారు ఓడిపోవడం అనేటువంటిది బాబాకు అస్సలు ఇష్టం ఉండదు. ఎవరైతే బాబాయే సర్వస్వము, బాబా ఆ నిర్ణయం ప్రకారమే మా జీవితాలు సాగుతున్నాయని చెప్పి ఆ అనుభవంలో ఉంటారో వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు అర్థమవుతాయి. బాబా మనల్ని ఎంతగా రక్షిస్తున్నాడు, మనము ఓడిపోయేటువంటి స్థితిలో, పతనమయ్యేటువంటి స్థితిలో, ఆ పతనం అంచుకు వెళ్తున్నప్పుడు ఏ విధంగా బాబా వెనక్కి లాగుతాడనేటువంటి విషయాలు ప్రతి ఒక్కరి జీవితంలో మనకు అనుభవమే. పిల్లవాడు బుడిబుడి అడుగులు వచ్చినప్పుడు తప్పటడుగులు వేస్తూ ఇల్లంతా తిరగాలనుకుంటాడు, గుమ్మం దాటాలనుకుంటాడు, అందరిలాగా రోడ్డుపైకి వెళ్ళాలనుకుంటాడు. అటువంటి సమయంలో తండ్రి వెనకాల రెండు చేతులు చాచి ఆ పిల్లవాణ్ణి వెంబడిస్తూ అనుసరిస్తూ ఉంటాడు. బాబా కూడా అంతే. బాబా ఎప్పుడూ కూడా మనం తప్పటడుగులు వేసేటువంటి సమయంలో మనకు రక్షణ వలయంగా నిల్చొని ఉంటారు. ఎందుకంటే మన జీవితంలో ఎప్పుడూ కూడా మన బుద్ధి చిన్నపిల్లవాడి బుద్ధిలాగానే ఉంటుంది. జీవితంలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత మనము మన జీవితము బాగా సాఫీగా ముందుకు సాగుతుంది, నూట ఇరవై స్పీడ్లో వెళ్తున్నాము, మనకేమీ కాదులే అని చెప్పి మనం అనుకుంటాం. కానీ నూట ఇరవై స్పీడ్లో వెళ్తున్నప్పుడు అనేక ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా మన జీవితంలో కొంత మంచి స్థితికి వచ్చిన తర్వాత మనము తీసుకున్నటువంటి నిర్ణయమే సరైందని చెప్పి మనం భావిస్తాము. దానిని పట్టుకునే వేగంగా అడుగులు వేస్తూ ఉంటాం. అప్పుడు బాబా మన పక్కన నిలుచొని ఆ వేగంగా వెళుతున్నటువంటి ప్రయాణాన్ని ఒక్కొక్కసారి వారి కళ్ళాలతోటి అదుపు చేస్తారు. అదుపు చేయడానికి అనేక సూచనలు చేస్తారు. పట్టించుకోకుండా అదే స్పీడ్లో వెళ్తున్నటువంటి వారు ఎప్పుడైతే పడిపోవాల్సినటువంటి స్థితి వస్తుందో అప్పుడు బాబా రక్షణ వలయంలా నిల్చుంటాడు. అయితే చాలామంది అడుగుతూ ఉంటారు, అసలు మా జీవితాల్లో ఈ కష్టము, నష్టము, ఇటువంటి పరాజయం వస్తుందని చెప్పి బాబాకు తెలియదా? బాబా మమ్మల్ని ఎందుకు ఆ సమయంలో రక్షించలేకపోయారు? ఆ సమయంలో నీకు రక్షించడానికి అనేక సూచనలు బాబా చేస్తాడు.
baba నువ్వు పడిపోతుంటే దాన్ని అదుపు చేయడానికి అనేక అడ్డంకులు వేస్తూ ఉంటాడు. అయినా సరే మనం దాన్ని గమనించాం. మీరు చూడండి, పిల్లవాడు బుడిబుడి అడుగులు వేస్తున్నప్పుడు తప్పటడుగుల నుంచి కాస్త స్పీడ్గా నడవడం నేర్చుకుంటాడు. ఎందుకంటే వాడికి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది, నేను పడిపోకుండా నడుస్తున్నాను కాబట్టి పరిగెత్తాలి అనేటువంటి ఆ నైజంలోకి వెళ్తాడు. వెళ్ళినప్పుడు తండ్రి పక్కన ఉన్నా సరే తండ్రి తప్పించుకొని స్పీడ్గా నడుస్తూ ముందుకు వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక తట్టు తట్టి పడిపోతాడు, కాలికి గాయమవుతుంది. అప్పుడు ఆ పిల్లవాడు కూడా మనసులో అనుకుంటాడు, అరే నేను పరిగెడుతుంటే నేను పడకుండా మా నాన్న ఎందుకు కాపాడలేదు, అరే కాలుకి రక్తం వచ్చిందే అని చెప్పి ఆ పిల్లవాడి మనస్తత్వం కూడా అలానే ఉంటుంది. కానీ ఆ పిల్లవాడికి ఒక అనుభవం వచ్చింది కదా, ఎప్పుడూ రక్షణ వలయంలా ఉండేటువంటి తండ్రి రక్షణ వలయానికి కూడా అందకుండా మనం పరిగెడుతుంటే పడిపోతాము, పడిపోవడం వల్ల దెబ్బ తాకుతుంది అనేటువంటి బుద్ధి వాడికి వస్తుంది. ఆ అనుభవమే మరొకసారి వాడు బయటికి వెళ్ళినప్పుడు తండ్రి చేయి పట్టుకొనే పరిగెడతాడు, తండ్రి చేయి పట్టుకొని అటు ఇటు తిరుగుతాడు. ఎందుకంటే గత అనుభవం చెప్తుంది కదా, అనవసరంగా తండ్రి చేయి విడిచి రోడ్డు మీద పరిగెడితే పడుతామనేటువంటి అనుభవం వాడికి వచ్చింది. మన జీవితాల్లో కూడా మనము sai తండ్రి అనేటువంటి రక్షణ వలయాన్ని దాటుకొని వెళ్ళి చాలా వేగంగా జీవితంలో ఏదో సాధించాలనేటువంటి దాంతో వెళ్తాం కదా, అప్పుడే మనకు ఎదురు దెబ్బలు తగులుతాయి. ఆ ఎదురు దెబ్బ తగిలినప్పుడే కదా నీకు అనుభవం వస్తుంది. అనుభవం ఆ అనుభవంతో మరొకసారి అటువంటి పని నువ్వు చెయ్యవు కదా. కాబట్టి baba కూడా మనకు అనుభవం రావడానికి అప్పుడప్పుడు చిన్న ఎదురు దెబ్బలను తగిలిస్తాడు. నిజంగా అది చాలా ప్రమాదకరమైనటువంటిది. తల పగిలే చోట మోకాలుకు గాయమైనట్టు baba మనల్ని పెద్ద ప్రమాదంలో పడకుండా కాస్త మోకాలుకో మోచేయికో గాయం చేసి ఆ అనుభవాన్ని ఇచ్చి, అటు ఇలా నువ్వు నీ జీవితం ఇలా ప్రయాణిస్తే నువ్వు ఇబ్బందుల్లో పడతావు, ప్రమాదంలో పడతావు, పతనమైపోతావు, నీకు ఈ అపజయం అందుకే వచ్చింది, నువ్వు తీసుకున్నటువంటి తప్పుడు నిర్ణయం వల్ల ఈ అపజయం వచ్చింది అనేటువంటి దాన్ని baba బలంగా మన మనసుల్లో నాటుతారు. ఎవరికైతే ఈ అనుభవం వచ్చిందో మరొకసారి అనాలోచితంగా పనులు వారు చేయరు. కాబట్టి baba దగ్గర మనం నేర్చుకోవాల్సినటువంటి అనేక పాఠాలు ఉన్నాయి. baba ఒకటికి నాలుగు సార్లు చెప్పి చూస్తాడు. వినకపోతే నువ్వు వినేటువంటి అనుభవాన్ని నీకు ఇస్తాడు. మరొకసారి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఏ విధంగా నువ్వు ఉండాలి, నీ జీవితంలో ఎలా నువ్వు ప్రతిబంధకాలను అధిగమించాలనేటువంటి విషయాన్ని baba అద్భుతంగా నేర్పిస్తారు. మనం ఏ పాటి వాళ్ళము, మహల్సాపతి లాంటి వారు నిత్యము baba చరణాల వద్ద ఉండి సర్వస్వ శరణాగతి చేసి మోక్షద్వారం వైపు ప్రయాణించాలనేటువంటి మహల్సాపతికే తప్పలేదు.
మహల్సాపతి వద్దకు పక్క గ్రామంలో ఉన్నటువంటి పటేలు వచ్చి కాస్త గౌరవభావంతో బాబాకు నమస్కరించిన తర్వాత మహల్సాకు నమస్కరించేటువంటి వారు. ఆ పటేల్కు మహల్సా పట్ల ఎందుకు గౌరవం పెరిగింది? ఎందుకనంటే బాబాను అంటి పెట్టుకొని ఉంటున్నాడు, బాబాతో అంత చనువుగా అంత దగ్గరగా ఉన్నటువంటి వారు మరెవ్వరూ కూడా భక్తులు లేరు. అందరూ వారి వారి లౌకిక వ్యవహారాల్లో మునిగి తేలుతూ బాబాను ఆరాధిస్తున్నారు. కానీ మహల్సాకు బాబాయే సకలము, బాబాయే అన్నీ అనేటువంటి దాంట్లో ఉంటున్నాడు. అందువల్ల ఆ పటేల్కు గౌరవభావం పెరిగింది. మహల్సాపతి పట్ల ప్రత్యేకమైనటువంటి గౌరవభావం కాదు, బాబాతో ఉన్నటువంటి అనుబంధం చేత మహల్సాపతికి వచ్చినటువంటి గౌరవం. ఈరోజు చాలామంది బాబా మార్గంలో ఉన్న వాళ్ళు కూడా ఇలానే బోల్తా పడతారు తెలుసా. ఎవరైనా వచ్చి మీరు చాలా చక్కగా బాబా గురించి చెప్తున్నారండి, అసలు నిజంగా మీరు చెప్తుంటే మీలో బాబా కనిపిస్తున్నారండి అన్నారనుకోండి, డమాల్ పడిపోవాల్సిందే. ఎందుకంటే అబ్బా నాలో ఇంత గొప్పతనం ఉందా, అయితే నేను గొప్పవాడిని అయిపోయాను అనేటువంటి ఆ ఫీలింగ్స్ ఖచ్చితంగా ప్రతి మనిషిలో లేస్తాయి. అదేవిధంగా మహల్సాపతిని అంత గౌరవించడం, అంతేకాకుండా తన వద్ద ఉన్నటువంటి ఒక ఆవును తీసుకొచ్చి దీనికి గర్భం రావట్లేదు, మీరు ఏదైనా ఖండోబాగుల్లో నుంచి ఏదైనా యంత్రమో తంత్రమో కడితే దీనికి గర్భం వస్తే ఒక ఆవును మీకు ఇస్తానని అంటాడు. సరే అని చెప్పి ఖండోబా మందిరంలోకి వెళ్ళి పసుపు కట్టినటువంటి ఒక మూటను, దాంట్లో ఒక పసుపు కొమ్మును కట్టి ఈ ఆవు యొక్క కొమ్ముకు కడతాడు. అదృష్టవశాత్తు ఖండోబా దయ వల్ల ఆ ఆవు ఈనుతుంది. ఈనిన తర్వాత ఆ పటేలుకు మహల్సాపతి పట్ల మరింత గౌరవం పెరుగుతుంది. పెరిగి ఒకసారి వాళ్ళ ఊరిలో ఉత్సవం జరుగుతుంది, మీలాంటి ఖండోబా ఉపాసకులు, ఎందుకంటే మహల్సాపతి పైకి ఖండోబా ఆవరించేది, మీలాంటి ఖండోబా ఉపాసకులు వచ్చి మా ఊళ్ళో మల్హరి పురాణం చదివితే బాగుంటుంది అని అంటారు. ఇక మహల్సాపతికి అబ్బా నన్ను ఒక పండితునిగా గుర్తించాడు ఈ పటేలు, అంత గౌరవంగా పిలిస్తే వెళ్లకుండా ఎట్లా ఉంటుందని చెప్పి మొదటి రోజు వెళ్ళి బాబా దగ్గర చెప్తాడు. బాబా పటేలు వచ్చాడు నిన్న, పక్క ఊరు పటేలు నన్ను రమ్మంటున్నాడు మహల్సా పురాణం చదవడానికి అని అంటే, వద్దులే మహల్సా చూద్దాంలే, ఇంకా చాలా సమయం ఉంది కదా, ఇంకో వారం రోజులు సమయం ఉంది కదా, అప్పటికి మాట్లాడుకుందాంలే అని అంటాడు. మరొక మూడు రోజుల తర్వాత అడుగుతాడు, మహల్సా ఆ విషయం వదిలే నేను చెప్తానులే అని అంటాడు. ఇక ఆ ఊర్లో ఉత్సవం జరగాల్సినటువంటి రోజు వచ్చింది.
ఆ రోజు మహల్సాపతి మల్హారీ పురాణాన్ని సంకలో పెట్టుకొని, బాబా నాకు సెలవు ఇప్పించండి, నేను వెళ్ళాలి, నేను పురాణం చదివితే చాలామంది వినడానికి అక్కడ ఆసక్తిగా ఉన్నారు, కాబట్టి వాళ్ళందరూ ఎదురు చూస్తున్నారు, వెళ్ళాలి అని చెప్పి బాబాని అడుగుతారు. మహల్సా, ఎందుకురా వెళ్ళడం, పురాణం సంగతి పక్కన పెట్టు, అనవసరంగా తన్నులు తిని రావాల్సి వస్తుంది, అక్కడ విందు జరగదు, తన్నుల విందు జరుగుతుంది అని చెప్పి అని అంటాడు. బాబా ఏదో రకంగా మాట్లాడతారులే అని చెప్పి, బాబా ఇక మీరు నన్ను అడ్డగించొద్దు, నేను వెళ్ళొస్తా అంటే సరే వెళ్ళిరా అని అంటాడు. వెళ్తాడు. ఉత్సవము బ్రహ్మాండంగా జరుగుతుంది. మహల్సాపతి మల్హారీ పురాణం చదవడానికి కావలసినటువంటి వేదికను, వ్యాసపీఠను ఆ పటేల్ ఏర్పాటు చేస్తాడు. అంతలో భోజనాలు స్టార్ట్ అవుతాయి. భోజనాల దగ్గర యువకులు రెండు వర్గాలుగా విడిపోయి కొట్టుకోవడం ప్రారంభిస్తారు. ఆ కొట్లాట కాస్త మహల్ ఆ పురాణం చదివేటువంటి ప్రదేశానికి కొట్టుకుంటూ కొట్టుకుంటూ గ్లాసులు, చెంబులు, కర్రలు ఎత్తేసుకుంటూ వస్తూ ఉంటారు. మహల్సాపతి తెచ్చుకున్నటువంటి ఆ మల్హారీ పురాణాన్ని మళ్ళీ ఆ రుమాల్లో చుట్టుకొని సంకలు పెట్టుకొని బయలుదేరుతారు. ఎందుకురా నాయన బాబా చెప్పినట్టు తన్నులు తినాల్సి వస్తుంది ఇక్కడ కూర్చుంటే అని చెప్పి వచ్చి బాబా దగ్గరికి వచ్చి కూర్చుంటాడు. కూర్చోగానే, మహల్సా విందు బాగా జరిగిందా, పురాణం బాగా అందరికీ వినిపించావా అక్కడ అన్నారు. లేదు బాబా, మీరు చెప్తే వినకపోతేనే, కొద్దిసేపు అయితే నేను కూడా తన్నులు తిని రావాల్సి వచ్చేది, అదృష్టం ఏంటంటే తన్నులు తిని రాలేదు బాబా, మీరేమో తన్నులు పడొస్తారన్నారు, తన్నులు తినకుండా బయటకు వచ్చాను అని అంటారు. అంటే బాబా ఖచ్చితంగా మనకు శ్రేయస్కరం కానటువంటి విషయంలో ఒకటికి నాలుగు సార్లు చెప్తారు. దాన్ని మనం వినకపోతే మన పరిస్థితి అధోగతి పాలవుతుంది. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మనం పతనం కాకుండా, మనం ఓడిపోకుండా బాబా మనల్ని కాపాడుతూనే ఉంటారు. అందుకు సంబంధించి ఒక లీల మీకు చెప్తాను. దాము అన్నలాగానే ఒక ఊరిలో ఒక సేటుకు సంపాదన పైన ఆశ పెరుగుతుంది. బాబా పట్ల భక్తి కలిగినటువంటి వాడు తన వ్యాపారంలో ఏ నిర్ణయం తీసుకున్నా బాబా యొక్క అనుమతి చీటీల ద్వారా తీసుకునేటువంటి వాడు. అటువంటి సేటుకు ఒకరోజు ఒక మిత్రుడు వచ్చి కలుస్తాడు. ఆ మిత్రుడు ఒక ప్రతిపాదన పెడతాడు. ముంబైలో ఒక కొత్త కంపెనీ, పెయింట్ల కంపెనీ ప్రారంభమైంది, రేపురేపది చాలా ప్రాచుర్యం చెందుతుంది. ఇప్పుడు కేవలం మనము ఇరవై లక్షల రూపాయలు డిపాజిట్ పెడితే ఈ జిల్లా అంతటికీ మనకు డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు. వాళ్ళకి ఇరవై లక్షలు డిపాజిట్ పెడితే పది లక్షల రూపాయలైన సరుకు ముందుగానే వాళ్ళు అడ్వాన్స్గా ఇస్తారు. కాకపోతే మనము ఒక గోడౌను ఏర్పాటు చేసుకోవాలి. పెయింట్ బిజినెస్ అంటే తెలుసు కదా, మనము రూపాయి పెడితే రూపాయి వస్తుంది.
మనము వంద రూపాయలకు అక్కడ కొని ఇక్కడ నూట ఎనభై రూపాయలకు అమ్మొచ్చు. మిగతా కాంపిటీటర్స్ కంటే కూడా చాలా తక్కువ రేటు. ఫలానా బ్రాండ్ రేటు రెండు వందల యాభైకి అమ్ముతున్నారు. అదే క్వాలిటీ మనకు వీళ్ళు వంద రూపాయలకే ఇస్తారు. మనము కాంపిటీటర్ బ్రాండ్ కంటే కూడా నలభై రూపాయలు తక్కువకు అమ్ముకున్నా ఎనభై శాతం లాభాలు వస్తాయి. కాబట్టి ఈ వ్యాపారం మనకు సముచితమైనటువంటిదే. పెయింట్లు అనేటువంటివి మురిగిపోయేటివా, పాడైపోయేటివా కాదు కదా. ఇప్పుడు మనం ఏదైనా పండ్ల వ్యాపారమో పూల వ్యాపారమో చేస్తే నష్టం వస్తుంది, కానీ దీంట్లో అసలు నష్టమే రాదు అని చెప్పి మిత్రుడు బాగా మైండ్ వాష్ చేస్తాడు. చేసిన తర్వాత ఇతనికి కూడా ఆశ పుడుతుంది. అప్పటి వరకు ఏదో సంవత్సరానికి ఒక ముప్పై నలభై లక్షల టర్న్ ఓవర్ ఉన్నటువంటి వ్యాపారం చేస్తున్నాడు. కానీ ఇతను చెప్పినటువంటి వ్యాపారము కోట్లల్లో కనిపించింది, లాభాలు కూడా కోట్లల్లో ఉంది. మొత్తం తన వ్యాపారంలో సంవత్సరంలో ఒక పది లక్షల లాభం వస్తే మహా గొప్ప ఇప్పటి వరకు చేస్తున్న వ్యాపారంలో. అటువంటిది కోట్ల రూపాయలు అనేటువంటి చెప్పేసరికి ఆశ పుట్టింది. ఇద్దరూ వెళ్ళి ఆ సిటీ శివారులో ఉన్నటువంటి గోడౌన్లు తీసుకోవడానికి వెళ్ళారు. ఒక గోడౌను బాగా నచ్చింది. నచ్చిన తర్వాత అడ్వాన్స్ కూడా ఇస్తారు లక్ష రూపాయలు. ఆ తర్వాత వారం రోజులకు ఆ గోడౌన్లో వాళ్ళు ఏర్పాటు చేసుకోవాల్సినటువంటి ఏర్పాట్ల కోసం వెళ్తే ఆ గోడౌన్ యజమాని వీరి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. అయ్యా, మీరు ఏమీ అనుకోకూడదు, నా కొడుకు వేరే ఒక వ్యాపారం పెట్టుకున్నాడు, వాడు తన స్టాకుని ఇందులో దింపుకోవాలనుకుంటున్నాడు, మా వాడిని సంప్రదించకుండా మీకు అద్దెకిచ్చాను, దయచేసి మీ అడ్వాన్స్ మీరు తీసుకెళ్ళిపోండి అని అంటారు. అరే మేము కూడా స్టాక్ మాకు వస్తుంది, వారం రోజుల్లో మేము కూడా సిద్ధం చేసుకోవాలి, ఇప్పుడు చెప్తే ఎలా అని అంటారు. సరే ఏదో నచ్చి చెప్పి పంపించేస్తారు. ఆ డబ్బు తీసుకొని మళ్ళీ ఊరంతా తిరుగుతారు గోడౌన్కి అడ్వాన్స్ చేయడానికి. ఒక చోట దొరుకుతుంది, అడ్వాన్స్ ఇస్తారు, స్టాక్ వస్తుంది, దింపుకుంటారు. ఆరు నెలలు అవుతున్నా సరే వీళ్ళు పెట్టినటువంటి స్టాకు ఏమాత్రం కూడా సేల్కి వెళ్ళట్లేదు. ఎందుకంటే కొత్త బ్రాండ్ పైన ఎవరు కూడా విశ్వసించరు. అదేవిధంగా ఆ కంపెనీ వాళ్ళకు వీళ్ళకి వీరికి చెప్పినట్టుగా ఆ బ్రాండుకు అంత ప్రాచుర్యము, అడ్వర్టైజ్మెంటు, ప్రకటనలు ఏవీ లేవు. దాంతో జనానికి ఆ బ్రాండు రీచ్ కావట్లేదు. ఇట్లా ఆరు నెలలు గడుస్తుంది. గడిచిన తర్వాత కంపెనీ చేతులు ఎత్తేస్తుంది. వీళ్ళు వెళ్ళి కనీసం మేము పెట్టినటువంటి డిపాజిట్ ఇవ్వమంటే, ఆల్రెడీ మీరు పెట్టిన డిపాజిట్కు మేము పది లక్షలకు ఆల్రెడీ మీకు సరుకిచ్చేసాము, మీరు ఆ సరుకు అమ్మేసుకోండి, ఇంకొక పది లక్షలు అంటారా, ఎస్టాబ్లిష్మెంటు, వ్యవహారాలు, ప్రకటనలు వీటన్నింటిలో పోయిన తర్వాత కంపెనీ వద్ద ఏమీ లేదు, కావాల్సి ఉంటే ఇంకో ఐదు లక్షలు స్టాక్ తీసుకెళ్ళండి అని అన్నారు. పదిహేను లక్షలు స్టాక్ తెచ్చుకొని గోడౌన్లో పెట్టుకున్నారు.
కానీ ఒక్క డబ్బా కూడా అమ్ముడు పోవడం లేదు. దాంతో వ్యాపారం కాస్త దివాలా తీస్తుంది. గోడౌన్ రెంటు కట్టడానికి కూడా డబ్బులు రానటువంటి పరిస్థితి. దాంతో పూర్తిగా పెట్టినటువంటి ఇరవై లక్షల రూపాయలు భూమిలో కలిసిపోయాయి. తర్వాత భార్య వద్ద వచ్చి బాధపడతాడు. అరే రే, మనల్ని ఎంతో ఉన్నతికి తీసుకొచ్చినటువంటి బాబా కొత్త వ్యాపారం ప్రారంభిస్తే ఎందుకు దాన్ని వృద్ధిలోకి తీసుకురాలేకపోయారో నాకు అర్థం కావట్లేదు అని అంటే భార్య చెప్తుంది, అయ్యా నువ్వు ఎప్పుడైనా ఏ పని చేసినా బాబా ముందు చీటీలు వేసి చేసేటువంటి వాడివి. మరి ఈ పని చేసేటప్పుడు బాబా ముందు చీటీలు వేయడానికి నీకు ధైర్యం సరిపోలేదే. ఎందుకనంటే మిత్రుడు చూపెట్టినటువంటి అరచేతిలో వైకుంఠాన్నే నమ్మావు, కానీ నీ జీవితాన్ని ఈ స్థితికి తీసుకొచ్చినటువంటి సద్గురువు పట్ల విశ్వాసం లేకుండా పోయింది. ఒకవేళ బాబా దగ్గర చీటీ వేస్తే ఎక్కడ వద్దు అంటారనేటువంటి భయంతోటే నువ్వు వేయలేదు. కాబట్టి మనం చేసినటువంటి దానికి మనం అనుభవించాలి. బాబా నీకు మధ్యలోనే హెచ్చరిక చేశారు, గోడౌన్కి అడ్వాన్స్ ఇస్తే అడ్వాన్స్ తిరిగి రిటర్న్ వచ్చినప్పుడన్నా ఆ వ్యాపారాన్ని అక్కడితో నువ్వు ఆపేయాలి కదా. ఆపేయకుండా మిత్రుడి యొక్క మాయమాటలు నమ్మి నువ్వు మొత్తం డబ్బంతా తీసుకెళ్ళి అక్కడ పోసావు కదా, మరి దానికి బాబాను బాధ్యుని చేస్తే ఎలా? ఇప్పటికైనా సత్యాన్ని గ్రహించి ఎవరినైతే మనం విశ్వసించామో జీవితకాలం వారి ఇష్ట ప్రకారం వారి సూచించినటువంటి మార్గంలోనే మనం నడవాలి అనేటువంటి దాన్ని బాబా నీకు కొద్దిపాటి నష్టంతోటే తెలియజేశారు. కొంతమంది ఇదే దారినెంట వెళ్ళి ఉన్న ఆస్తులను, వ్యాపారాలను అన్నింటినీ పోగొట్టుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. మనం అదృష్టవంతులం, మనకున్నటువంటి పాత వ్యాపారాన్ని చిత్తశుద్ధితో చేసుకుందామని చెప్పి భార్య చెప్తుంది. ఆ ధైర్యవచనాలతోటి ఆ వ్యాపారాన్ని ముందుకు సాగిస్తాడు. సంవత్సర కాలంలో అంతకుముందు నెలకు పది పన్నెండు లక్షల టర్నోవర్ ఉన్నటువంటిది టర్నోవర్ కాస్త ముప్పై లక్షలకు పెరుగుతుంది. అదే వ్యాపారంలో వృద్ధిని సాధించడం జరుగుతుంది. అంటే మనం గుర్తించుకోవాల్సింది ఏంటంటే బాబా మనకు దేన్నైతే ఉపాధిగా ఇచ్చారో, దేన్నైతే అనుగ్రహించారో దానితో తృప్తిపడాలి, దానిలో మనము ఎదగడానికి ప్రయత్నం చేయాలి. దాము అన్న కూడా ఆ రోజు అంతే కదా, గాజుల వ్యాపారం చేసుకునేవాడు, మంచి నాలుగైదు షాపులు ఉన్నాయి అహ్మద్ నగర్లో, వాటిని కాదని ఏదో వ్యాపారం చేద్దామనుకుంటే బాబా ఆ వ్యాపారం చేస్తే నీ పుట్టి మునుగుతుంది అని అన్నాడు. బాబా మాటలు విన్నాడు, సత్యాన్ని గ్రహించాడు, దాము అన్న సేవయ్యాడు. కానీ ఇక్కడ ఈ సేటు భయం, ఒకవేళ చీటీ వేస్తే బాబా వద్దు అని అన్నారనుకోండి, ఆ మిత్రుడు చూపెట్టినటువంటి అరచేతిలో వైకుంఠము రాత్రిపూట నిద్రపోనివ్వదు. నిద్రపోనివ్వకుండా అరే రే నేను ఎంత తప్పు చేశానే, అనవసరంగా బాబా దగ్గర చీటీ వేశాను, చీటీ వేయకుండా పెడితే వాడు చెప్పినటువంటి లెక్కలన్నీ కూడా సరైనటువంటిదే కదా, ఈరోజు మార్కెట్లో ఉన్నటువంటి కాంపిటీటర్ కంటే మనం తక్కువ రేటు అమ్మితే మన సరికే ఎక్కువ అమ్ముడు పోతుంది, లాభాలు ఎక్కువ వస్తున్నాయి, ఇవన్నీ కూడా రాత్రి నిద్రపట్టకపోయేది. కానీ బాబా అనుభవపూర్వకంగా తెలియజేయడానికి ఆ గోడౌన్ అడ్వాన్స్ క్యాన్సిల్ చేసినా సరే దాన్ని గుర్తించలేకపోయాడు. చాలా సందర్భాల్లో మనము మనం చేయాలనుకున్నటువంటి పనికి ఆటంకం కలిగిందనుకోండి, ఖచ్చితంగా ఆ పని బాబాకి ఇష్టం లేదనేటువంటి విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. బాబాను మనం అనేక మంది ఆశ్రయిస్తాం. ఆశ్రయించినటువంటి వాళ్ళల్లో చాలామందికి బాబా చేసేటువంటి ఇండికేషన్స్ అర్థమవుతాయి. అందరూ ఒకే రకంగా మనం బాబాను ఆరాధిస్తున్నామే, అందరం ఒకే సచ్చరితను చదువుతున్నామే, అటువంటప్పుడు సచ్చరిత ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఏ విధంగా అయితే అవగాహనకు వస్తుందో బాబా యొక్క చర్యలు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా అనుభవంలోకి వస్తాయి. ఎవరైతే బాబా పట్ల నిబద్ధతతో ఉంటారో వారికి బాబా చేసేటువంటి సూచనలు, వారు ఇచ్చేటువంటి సిగ్నల్స్ ఖచ్చితంగా మనం క్యాచ్ చేయగలుగుతాం. మహల్సా ఎవరో పక్కన పటేల్ పురాణానికి రమ్మనగానే వెళ్ళిపోయాడే సంకల పురాణం పుస్తకం పెట్టుకొని. కానీ అదే శ్యామ బా బాబా వద్ద మహల్సాపతి ఎంత అనన్యమైనటువంటి భక్తితో ఉన్నాడో శ్యామ కూడా అంతే సన్నిహితమైనటువంటి అన్య అన్యోన్యతమైనటువంటి భక్తితో అక్కడ ఉన్నారు కదా. మరి శ్యామ మాత్రము బాబా చెప్పినటువంటి దాన్ని అక్షరాలా పాటించేటువంటి వారు. తమ్ముడు తన భార్యకు ప్లేగు పొక్కులు వచ్చాయి, ప్రాణాపాయ పరిస్థితిలో ఉంది, అన్నా నువ్వు చివరిగా వచ్చి అక్కడ ఉంటే ఏదైనా సహాయపడవచ్చు, మేలు జరుగుతుందేమో రా అని అంటే తమ్ముణ్ణి బప్పాజీని వెంటబెట్టుకుని వెళ్ళి బాబా దగ్గర అనుమతి తీసుకుంటే బాబా అంటాడు, శ్యామ ఇప్పుడు నువ్వు వెళ్ళొద్దులే, వెళ్ళి కూడా నువ్వు చేసేది ఏమీ లేదు అని చెప్పి అనగానే తను వెళ్ళడానికి విరమించుకుంటాడు. బప్పాజీ మసీదు బయటకు వచ్చిన తర్వాత శ్యామాను ఆలింగనం చేసుకుని బోర్న ఏడుస్తాడు. అన్నా రేపు నువ్వు ఉదయం వచ్చేసరికి నీ మరదలు ఉంటుందో ఉండదో, నాకు ఒక్కడికి భయమేసే నిన్ను రమ్మన్నాను, కానీ నువ్వు బాబా ఆజ్ఞ ప్రకారం ఇక్కడే ఉంటున్నా అంటున్నావు. పర్వాలేదన్నా నేను వెళ్తున్నాను, ఉదయం త్వరగా వస్తే చేయాల్సినవి చేయాలి అని అంటాడు. శ్యామ ఇంటికి వెళ్తాడు, ఏమాత్రం కూడా బెంగపెట్టుకోడు, ఏమాత్రం కూడా భయపడ్డు. ఉదయాన్నే మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళి, బాబా రాత్రి అనుమతి ఇచ్చాడు కదా, ఉదయాన్నే సరాసరి వెళ్ళిపోవచ్చు కదా, వెళ్ళడు. బాబా దగ్గరికి వచ్చి మరొకసారి ఉదయం అనుమతి తీసుకొని తన తమ్ముడింటికి వెళ్తాడు. అంటే ఒక కమిట్మెంట్, అంటే భక్తులకు ఎట్లా కమిట్మెంట్ ఉండాలనేటువంటిది. చాలామంది ఏం చేస్తారంటే ఒక్కసారి బాబా అనుమతి ఇచ్చేశాడు కాబట్టి పదే పదే ఆ పని చేసినా బాబా అనుమతి ఉన్నట్టే అని చెప్పి అని అనుకుంటారు. కానీ ఆ విధంగా కాదు. ఎప్పటికప్పుడు మనం చేసేటువంటి దాంట్లో ఖచ్చితంగా బాబా చేసేటువంటి సూచనలు, వారు ఇచ్చేటువంటి ఇండికేషన్స్ను మనం గమనించాలి. ఆ గమనించినప్పుడే మన జీవితంలో మనము పడిపోకుండా ఉంటాం. అంతేకాదు, ఏ భక్తుడు కూడా ఓడిపోవడం అనేటువంటిది బాబాకి ఇష్టం ఉండదు. ఆ గెలుపు ఓటముల సంఘర్షణలో, ఆ పోరాటంలో మనకి ఇబ్బందులు కలగవచ్చు కాక, కానీ చివరకు అంతిమమైనటువంటి విజయాన్ని బాబా మనకిస్తాడు. ధుమాల్ భార్య చనిపోయిన తర్వాత మరొక వివాహం చేసుకోడు. చేసుకోకుండా బాబా చరణాల వద్దే తన ధ్యాస ఉండాలి, ఇక ఈ లౌకిక కుటుంబ జీవితంలో నేను ఎక్కువగా ఉండలేను అనేటువంటి నిర్ణయానికి వస్తాడు. అయినా సరే తను ఒక అడ్వకేట్ కాబట్టి తను నిర్వర్తించాల్సినటువంటి బాధ్యతను, తన ప్రాక్టీస్ని మాత్రము కొనసాగిస్తారు. ఒకసారి నెఫాడ్లో ఒక కేసు నిమిత్తము వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. మార్గ మధ్యంలో షిరిడీ ఉంటుంది కాబట్టి షిరిడీలో బాబాను దర్శించుకొని నెఫాడ్ వెళ్దాం అనుకుంటారు. నెఫాడ్ వెళ్ళడానికి బాబా దగ్గర అనుమతి కోరితే ఇప్పుడు వద్దులే, రెండు రోజుల తర్వాత వెళ్దు అని అంటాడు. కానీ ధుమాల్కు ఒక ఆందోళన ఉంటుంది. అరే రే, ఈరోజు కేసు ఉంది, నేను వెళ్లకుండా కక్షిదారుడు అక్కడ ఉంటే అవతలి వర్గం వాళ్ళు వాదనలు వినిపించేసి నేను రాలేదన్న దాంతో అతనికి శిక్ష కూడా ఖరారు చేయవచ్చు, అనవసరంగా ఈ కేసులో నేను ఓడిపోతే ఆ కక్షిదారు వద్ద నేను బ్లేమ్ అవుతాను అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. తర్వాత రెండో రోజు బాబా అనుమతిస్తే తన ముంబైకి ప్రయాణం అవుతాడు. ఆ ట్రైన్లో ఒక న్యాయవాది కలుస్తాడు. కలవగానే అడుగుతాడు, ఏంటి నిన్న కోర్టులో ఏం జరిగింది, నా కేసు ఉండే నేను రాలేకపోయాను అని అంటే, మీరు రానిదే మంచిదయ్యింది ఇంత దూరం నుంచి, న్యాయమూర్తికి కడుపు నొప్పి కారణంగా వారు రాలేదు, కేసులన్నీ కూడా వాయిదా పడ్డాయి వచ్చే నెలకు అని అంటారు. అప్పుడు అర్థమవుతుంది బాబా తనని అక్కడ షిరిడిలో ఎందుకు ఉంచాడు, వెళ్ళినా సరే అది వృధా ప్రయాసే, అయినా సరే బాబా సాహచర్యంలో ఓడిపోవడం అనేటువంటిది ఉండదు, తన భక్తుల్ని పతనం కానివ్వడు, ఓడిపోనివ్వడు అనేటువంటి విషయాన్ని ధుమాల్ గమనిస్తాడు. తర్వాతి వాయిదాలో కోర్టుకు హాజరవుతాడు. హాజరై తన వాదనలు వినిపించి తన క్లయింట్కు న్యాయం జరిగి అతనికి శిక్ష పడకుండా బయటపడవేస్తాడు. ఆ విధంగా బాబా ప్రణాళిక వేరే ఉంటుంది, మనం ఒక రకంగా ఆలోచిస్తాం. ఓటమికి సంబంధించి అనేక మంది జీవితాల్లో ఓటమి అంచు వరకు వెళ్ళినటువంటి వాళ్ళను కూడా ఏ విధంగా బాబా మళ్ళీ తిరిగి వెనక్కి తీసుకొస్తాడు. చంద్రాబాయి బోర్కర్కు కొడుకు ఆలస్యంగా పుడతాడు.
భర్త రామచంద్ర చనిపోతాడు. దాయాదులందరూ కలిసి ఆ పిల్లవాడికి రావాల్సినటువంటి ఆస్తిని కొట్టేద్దామని చూస్తారు. బాబాను ఒకటే వినతి చేస్తుంది, baba నాకా వయసు అయిపో వస్తుంది, పిల్లవాడు చిన్నవాడు, కాబట్టి వాడికి ఆస్తి దక్కితేనే భవిష్యత్తులో ఏదైనా వాడికి వివాహము, వాడి భవిష్యత్తు అంతా కూడా బాగుంటుంది, అది దక్కేలాగా చూడు baba అని అడుగుతుంది. అనేక సందర్భాల్లో అది పూర్తిగా చేజారిపోయినట్టే అనిపిస్తుంది. కానీ baba చివరికి మంచి ముగింపిస్తారు. దాయాదులు వాళ్ళంతా వాళ్ళు కాంప్రమైజ్ అయ్యి ఆ పిల్లవాడికి రావాల్సినటువంటి ఆస్తిని గార్డియన్గా తల్లికి రిజిస్టర్ చేయడం జరుగుతుంది. అంటే తను నమ్ముకున్నటువంటి వారిని ఓడిపోవడం కానీ పతనం కానియడం కానీ అస్సలు baba చేయడు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకుంటే మన జీవితంలో baba సాహచర్యం యొక్క విలువ మనకు తెలుస్తుంది. నీవు ఏ పరిస్థితుల్లో ప్రమాదంలో పడిపోయేటువంటి వాడివి, ఆ సందర్భంగా నిన్ను baba ఏ విధంగా కాపాడారు, అది ఆ విషయాలను గనక మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకుంటే మన జీవితము సవ్యంగా ముందుకు సాగుతుంది. అటువంటి జీవితాలను లీడ్ చేయడానికి, అటువంటి జీవితాలను అనుభవించడానికి మనందరము కూడా ఎప్పుడూ మన ధ్యాస, మన జీవితము బాబాయే కావాలి. baba సాహచర్యంలో మనందరము కూడా సురక్షితంగా విజయులుగా ఉండడానికి మనమే ఆ దిశగా ప్రయత్నం చేయాలి. ఎప్పుడూ sai ధ్యాసలో ఉండేటువంటి వారికి సాయే తమ సర్వస్వం, తమ జీవితం సాయిబాబా నిర్ణయానికి అనుగుణంగా నడుస్తుందనేటువంటి వాళ్లకు ఇది ప్రత్యేకంగా అనుభవం అవుతుంది. ఇది ఈరోజు sai గురుకులం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.